నో క్వశ్చన్ ఆఫ్ ఎక్కడ కూడా ఎంత పెద్ద మ్యాఫే అయినా సరే ఎవడు ఇన్వాల్వ్ అయినా సరే నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ ఇట్ షుడ్ నాట్ బి ఎక్కడ జరగకూడదు ఇక్కడ కలెక్టర్స్ ఉన్నారు ఎస్పీలు ఉన్నారు బోత్ ఆఫ్ యూ ఆర్ హియర్ యు ఆర్ హ్యావింగ్ ఎనీ ప్రాబ్లమ్ ఆన్ దట్ యూ కెన్ టెల్ అస్ నౌ ఇది అన్నోటీసులు వెళ్ళిపోతున్నారు అందరూ అంటే ఈ స్మగలింగ్ సో స్ట్రాంగ్ సో మనం డిస్ట్రిబ్యూషన్ లో కూడా కొన్ని చేంజెస్ తీసుకుంటే సరిపోద్దాం సార్ ఇప్పుడు ఈ కార్డ్స్ ఇవన్నీ తమ్ము ఒకసారి ప్రపోజల్ పెట్టాను ఒకసారి మనం ఈ బియ్యం కోటాకి చాలా మందికి అవసరం లేదు తీసుకోవడం లేదు చాలా మంది తీసుకోక ప్రాబ్లం వస్తుంది సార్ అది మనం ఆల్టర్నేటివ్ గా ఏమైనా చేయగలిసి ఒక ఆలోచన చేస్తే ఆల్టర్నేటివ్ ఏం చేయాలని అంటే చాలా మంది ఈ వైట్ రేషన్ కార్డ్స్ అండి ఫీల్డ్ లో అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు మాకు ఎడ్యుకేషన్ కి హెల్త్కి వేరే కార్డులు ఇస్తే మాకు బియ్యం కూడా అవసరం లేదని చాలా నుంచి వస్తుంది దానికి ఏదో ఒక మెకానిజం పెట్టి సార్ ఫీల్డ్ లో అయితే అది కొంతవరకు ఉంది సార్ posts still త్రీ చెక్ పోస్ స్టిల్ హౌ హౌ దిస్ గైడ్స్ కుట్ కో సార్ లాస్ట్ టైం సార్ మనం షిప్లో పట్టుకున్న కొంత క్వాంటిటీ ఉంది సార్ దాంట్లో ఒక రీజన్ ఏమైందంటే సార్ మనం ఏదైతే సీజ్ చేసి ఉన్నామో ఆ సీజ్ చేసిన దానికి ఇంకా ఇంకా ఓవర్ సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇంకా పాడైపోతుందని కొంచెం మనం బ్యాంక్ గ్యారంటీ తీసుకుని కొంత రిలీజ్ చేసాం సార్ సో దట్ ఆల్సో ప్రాస్ ద చెక్ పోస్ట్ సార్ సెకండ్ ఇష్యూ వాట్ వీ ఐడెంటిఫైడ్ ఈ సార్ ఈ పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆఫ్ ఎఫ్ఆర్ కేస్ పాయింట్ జీరో టూ పర్సెంట్ ఎఫ్ఆర్ కేస్తో రెగ్యులర్ రైస్ని ని పీడిఎస్ రైస్ మిక్స్ చేసి లాట్ ఆఫ్ ట్రాన్స్పోర్టర్స్ హావ్ మూడ్ సార్ అది వెన్ వీ గెట్ ఇన్ టు ద డీటెయిల్స్ రెగ్యులర్ మిల్స్ ఎక్కడైతే మనం సిఎంఆర్ చేస్తున్నారో అక్కడ అదే మిల్స్ ప్రైవేట్గా కూడా వాళ్ళు మిలింగ్ చేస్తున్నారు సార్ సో ఆ కంటామినేషన్ జరుగుతుంది అనేది మనకు వస్తున్న రెగ్యులర్ ఫీడ్బ్యాక్ సార్ అందువల్ల మిస్ అవుతాం రైస్ రైస్ పార్ట్ ఆఫ్ I sir. thirteen cases. Sir, eighty-six rice mills. I already we have sent teams officer. Okay, seven teams. Sir, have last uh, four, four days. almost, uh, uh, almost seven hundred and eighty cases I am okay, not able to collect the ton, uh, tannies, Sir, but we have identified some cases where there were stocks, and we have seized them. also, Sir, last four or five days. after this incident. Yes, sir, very clear. Do you have any political mm -hmm. projects? Nothing, sir. Absolutely not, sir. Then what is What is stopping us? అది సార్ అంటే వీ వర్ నాట్ కన్క్లూజివ్లీ ఏబుల్ టు ఫైండ్ అవుట్ పీడిఎస్ రైస్ హండ్రెడ్ పర్సెంట్ వన్ పర్సెంట్తో ఆఫ్ ద ఎఫ్ఆర్ కేస్ ఉంటుంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేసేది సార్ యాక్చువల్లీ ఇట్ ఈస్ గోయింగ్ టు నెక్స్ట్ ఆఫ్ జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆఫ్ డైల్యూషన్ సార్ అందువల్ల వీ కుడ్ నాట్ యాక్చువల్లీ ఐడెంటిఫై వెన్ వెయిట్ స్పాట్ టెస్టింగ్ సార్ ఆ ప్రాసెస్ కొంచెం కెమికల్స్ ఇవన్నీ వాడి మనం చేస్తున్నాం సార్ ఇప్పుడు వీ షుడ్ బి ఏబుల్ టు గెట్ ఇట్ సైడ్ సార్ Yes, sir. Even uh, three days ago when the Vizag uh, JC accompanied us and we checked the container port, uh, we found close to 500 metric tons of uh, previous uh, rice there. subsequently, they went to the mills also. Uh, source point can identify just sir. this is happening not only from our state. they are bringing it from other states also. visakhapatnam, we were surprised it is coming from jharkhand. jharkhand and jharkhand rice sir. so watch what, what sanmon said. 1% is the norm that we mix the kernels. can you wheel and than pound jc? மெகனிஜம் அட்ல ஏர்க்கோ மொன்ன காக்குனா போர்ல கூட ஃபைவ் ஷார்டெக்ஸ் மிஸ் நடுத்துனா தெரியுது சார் யூஆர் ஷாக்குன் வி போர்ட் ஏரியா சோ யூசிங் தோஸ் ஃபைவ் ஷார்டெக்ஸ் மிஸ் அண்ட் கன்வெர் இட் அண்ட் பாகிங் இட் அண்ட் சன்னிங் இட் ஃபிரம் தியர் ஆன் டூ த ஷிப்ஸ் சோ அது சிஎம் கார் அன்னா இட்ஸ் வெரி டீப் ரோட்டெட் நெக்ஸஸ் ஓடிச்ச விதமாக மாஃப ஏற்படிந்தது சார் வி ஆல் ஹேவ் டு கம் டுகெதர் டாக்கு வெரி அகிரசிவ் மேனர் நோன்ல வே கேன் கிளென்ஸ் சிஸ்டம் சார் మోర్ అదర్ స్టేట్స్ ఉంది సార్ బాయిల్ రైస్ వస్తాం సార్ సో కొంత నో వాట్ స్టాక్ ఇస్ ఇస్కమ్ బట్ ఛత్తీస్గఢ్ నుంచి ఫ్రెష్లీ మిల్డ్ రైస్ కూడా విత్ పీడిఎస్ కంటెంట్ వస్తాం సార్ అది మనకి డిఫికల్ట్ టు ట్రేస్ అవుట్ అన్లెస్ ఈచ్ రేక్లో ఈచ్ బ్యాగ్ టెస్ట్ చేస్తే తెలియట్లేదు సార్ సో అక్కడ కొంత లీకేజెస్ ఉన్నమాట వస్తాం సార్ ఇప్పుడు అందుకే కొంచెం స్లో డౌన్ చేసాం సార్ మనం ఆల్ త్రీ చెక్పోస్ట్లో ఎప్పుడు అడెషన్స్ రావాలి సార్ దట్స్ వైక్ కొంత స్లో డౌన్ అయింది సార్ బట్ వీ షుడ్ బి ఇంప్రూవింగ్ ఇట్ మోర్ సార్ ఇప్పుడు అంటే పబ్లిక్ ఆర్ నాట్ ఈటింగ్ పీడిఎస్ రైస్ వాట్ ఈస్ యువర్ ఓ క్లెయిన్ కలెక్టర్ సార్ మాట్లాడుతున్నారు మినిస్టర్ పబ్లిక్ కన్జ్యూమ్ చేసే రైస్ మనం సప్లై చేయట్లేదు సార్ ఇప్పుడు మనకేమో ప్రొక్యూర్మెంట్ బర్డన్ ఒక సైడ్ మనకు అడిషనల్ కాస్ట్ మనం పే చేసుకుంటున్నాం సార్ ప్రొక్యూర్మెంట్ పబ్లిక్కి వెళ్తేనేమో ఎనిమిది రూపాయలు పది రూపాయలకి మళ్ళీ డిస్పోజ్ చేస్తున్నారు సో మళ్ళీ దాన్ని మనం రీసైక్లింగ్లో కొంటున్నాం ఈవెన్ మనకే కాదు సార్ దిస్ ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఎఫ్సీఐస్ ఫేసింగ్ సార్ దే హెవ్ ఆల్సో రియలైజ్డ్ వన్ థర్డ్ ఆఫ్ ది స్టాక్ ఎవ్రీ ఇయర్ ఇంక వాళ్ళు రీసైక్లింగ్ మీద కొంటున్నారు అంటే వాళ్ళకి మిల్లర్స్ దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళిపోతుంది సార్ సో ఇది తెలంగాణ మొన్న ఒక వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీసు ఫైన్ వెరైటీస్కి మేము ఎక్స్ట్రా బోనస్ ఇస్తామనేటప్పటికి సార్ దర్ ఈస్ ఎ క్వాంటమ్ షిఫ్ట్ ఇన్ ది ప్రొడక్షన్ సార్ సో దాన్ని వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఆ రైస్నే మేము సివిల్ సప్లైస్కి ప్రొక్యూర్ చేసి సప్లై చేస్తామంటున్నారు అంటే ప్రజలు తినే బియ్యాన్ని పండించడానికి మన సిస్టమ్లోకి తీసుకొచ్చేస్తే ఆటోమేటిక్గా అది కన్సంషన్కి వెళ్తారు సార్ మీరు ప్యాకేజింగ్ ఏదో అన్నారు కదా క్వాలిటీ ఆఫ్ రైస్ ఇస్ పీడిఎస్ రైట్స్ మనకి జనరల్ గా ఏంటంటే లో పర్సెప్షన్ తోటి మా ఉంటుంది సార్ దాన్ని ప్రాపర్ గా ప్యాక్ చేసి కాదు పర్సెప్షన్ కాదు కుకింగ్ లో ఏమవుతుంది అంటే ఫ్రెష్లీ మిల్డ్ వచ్చినప్పటికి ముద్ద ముద్ద అయిపోతుంది అన్నం ముద్ద ముద్ద దానికి టూ వేస్ ఆఫ్ డూయింగ్ ఇట్ ఏంటంటే ప్రాసెసింగ్ లోనే స్టీమ్ ప్రాసెసింగ్ తో చేయగలిగినటువంటి వస్తే అది ఇట్ ఈస్ లైక్ ఎనీ అదర్ రైస్ రైస్ లో బ్యాడ్ క్వాలిటీ కాదు పీడిఎస్ ఇస్ వన్ ఆఫ్ ది ఫైనస్ట్ క్వాలిటీస్ కాకపోతే ఫ్రెష్లీ మిల్డ్ వచ్చేటప్పటికి అది ముద్ద ముద్ద అయిపోతుంది సో ప్రజలు తినడానికి ఇష్టపడరు సో అదే స్టీమింగ్ ప్రాసెస్లు చేయగలిగింది అదే పీడిఎస్ రైస్ని మళ్ళీ ప్రజలు బ్రహ్మాండంగా తినగలుగుతారు అదర్ అదర్ వెరైటీస్ ఏంటంటే అరవై ది సార్ డిఫరెంట్ వెరైటీస్ పర్సెప్షన్ ఇంప్రూవ్ చేయటం సార్ రెండోది మనం ఫైవ్ కేజీ బ్యాగ్స్ చేసినప్పుడు సార్ మనకి ఈ రీసైక్లింగ్ అనేది కష్టం అవుతుంది సార్ ఎందుకంటే ఐదు కేజీలు ఐదు కేజీలు వీఆర్ నాట్ గోయింగ్ టు ది రూట్స్ అంటే రీసైక్లింగ్ ఎక్కడ జరుగుతుంది అసలు కిందకి ఎఫ్పి షాప్కే పోవట్లేదు ఆ ఎఫ్పి షాప్ డీలర్కి తెలుసు ఎంతమంది రైస్ తీసుకుంటారు ఎంతమంది రైస్ తీసుకోరు అని నా దగ్గర ఆరు వందల కార్డులు ఉంటే ఆ నాలుగు వందల మంది తీసుకోరు డైరెక్ట్గా వాడు సప్లై డిఎస్ఓ దగ్గరికి సరే మన తాలూకా లెవెల్లోనే చెప్పేస్తున్నాడు అక్కడి నుంచే సరుకు అవుట్ అయిపోతా ఉంది ఇప్పుడు మా దగ్గర నుంచి నియరెస్ట్ మా కర్ణాటక బార్డర్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ మన స్టేట్ సార్ అన్ని స్టేట్లు ది ఆర్ సఫరింగ్ విత్ దిస్ మాకు టెన్ కిలోమీటర్స్లో ఉంది కర్ణాటకకి వెళ్ళిపోద్ది మెటీరియల్ సార్ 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 ఒక పాయింట్ తినరు సార్ వాట్ ఇస్ ది సజెషన్ డెప్టీ సీఎం గారు చెప్పినట్టు అదేవిధంగా కేశవ్ గారు చెప్పినట్టు సార్ వీ హావ్ టు గో సిస్టమ్ సార్ ఒక మనం మనం పబ్లిక్ ఒపీనియన్ తీసుకుందాం సార్ కాల్ లేదా ముందు యాక్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ రీసైక్లింగ్ అండ్ ఆల్సో స్మగ్లింగ్ హాస్ టు బి ప్లేస్ 100% we have to stop it. it we, we should not encourage illegal activities, first of all. If it is inconvenient to the public, how to handle that, we will handle separately. People are not uh, able to eat properly, then what is the solution for that? One is millets, another is from source, agriculture department has to go depth. Can we go better paddy cultivation? And also process. Both we have to work it out in the direction. Even farmers can get better price, which is the better variety. That also we have to work in the direct from now onwards, kharif, we have to promote that varieties. First of all, recycling no question of following anybody. No mafia should be in the state i am very clear how deep it may be we will eradicate with the uh, roots will control will cut it off this is the message i want to give very clearly i don't want to hear anything on that from today onwards any problems will face it the problem that is different issue but will uh, no person will get disadvantage either farmer or producer uh, consumer that will deal separately దో లింక్ పెట్టింది త్రీ కాబట్టి కన్జూమర్ నష్టం వస్తుంది కాబట్టి మనం రీసైక్లింగ్ అలో చేద్దాం ఫార్మర్ పండించిన పంట పోదు కాబట్టి మనం స్మగ్లింగ్ ఎన్కరేజ్ చేద్దాం నో ఇట్ ఈస్ ద రూట్ కాస్ ఇట్ ఈస్ వెరీ వెరీ డేంజరస్ ఫర్ ది సొసైటీ ఐఎమ్ వెరీ క్లియర్ ఆన్ దాట్ ఓకే సార్ నమస్తే సార్ ప్లీజ్ సార్ రిగార్డింగ్ సార్